ఈ రోజు మనం ఒక ముఖ్యమైన సందేశాన్ని గురించి మాట్లాడుకుందాం. జీవితం ఎల్లప్పుడూ మనం చూసేది మాత్రమే కాదు. ఈ చిత్రంలో ఒక వ్యక్తి వీల్చైర్లో ఉన్నాడు, మరొకరు సైకిల్ తొక్కుతున్నారు మరియు ఒక అందమైన కారు ముందుకు వెళ్తోంది. వీల్చైర్లో ఉన్న వ్యక్తి మనసులో ఆ కారును నడపాలని కలలు కంటున్నాడు, కాని అతని హృదయం విరిగపోయింది. ఈ చిత్రం మనకు చెప్పేది ఏమిటంటే, జీవితంలో మనం కోరుకునే విషయాలు ఎల్లప్పుడూ మన చేతికి అందవు, కాని అది మన ప్రయాణం ముగింపు కాదు. మనలో చాలామంది ఇలాంటి క్షణాలను ఎదుర్కొన్నాం. మనకు దూరంగా ఉన్న ఒక కలను చూసి మన హృదయం బరువెక్కిన సమయాలు. బహుశా అది ఒక మంచి ఉద్యోగం, ఒక సంతోషకరమైన జీవితం లేదా ఆరోగ్యం కావచ్చు. కాని నేను మీకు చెప్పదలచుకున్నది ఏమిటంటే, జీవితం మనకు ఎదురైన పరిమితులతో నిర్వచించబడదు. అది మనం ఆ పరిమితులను ఎలా అధిగమిస్తామనే దానితో నిర్వచించబడుతుంది. మీలో ఉన్న శక్తిని గుర్తించండి. మీరు ఊహించని ఎత్తులకు ఎదగగలరు. వీల్చైర్లో ఉన్న వ్యక్తి మనలాంటివారే. అతను కలలు కంటున్నాడు, ఆశలు పెట్టుకున్నాడు. కాని ఆ కలలు అతనికి దూరంగా ఉన్నాయని అనుకుంటున్నాడు. నా ప్రశ్న ఏమిటంటే, ఆ కారు నడపడం మాత్రమే జీవితంలో విజయమా? కాదు. జీవితంలో విజయమంటే మనం ఎదుర్కొనే సవాళ్లను ఎదిరించడం, మనలోని ధైర్యాన్ని చూపించడం మరియు మన స్వంత మార్గంలో ముందుకు సాగడం. మీరు ఎక్కడ ఉన్నా, మీరు ఎలా ఉన్నా, మీరు కూడా ఒక విజేత కాగలరు. మనం తరచూ ఇతరుల జీవితాలను చూసి, వారి విజయాలను చూసి మనల్ని మనం తక్కువగా అంచనా వేస్తాము. కాని నిజమేమిటంటే, ప్రతి ఒక్కరికీ వారి స్వంత సవాళ్లు ఉన్నాయి. సైకిల్ తొక్కే వ్యక్తి కూడా ఆ కారును కోరుకుంటూ ఉండవచ్చు, కాని అతను తన ప్రయాణంలో ముందుకు వెళ్తున్నాడు. అదేవిధంగా మనం కూడా మన ప్రయాణంపై దృష్టి పెట్టాలి. ఇతరులతో పోల్చుకోవడం మానేసి మన స్వంత బలాన్ని గుర్తించాలి. మీరు ఎవరితోనూ పోటీలో లేరు. మీరు మీ గతాన్ని మెరుగుపరచడానికి పోటీ పడుతున్నారు. ఈ రోజు నేను మీకు ఒక వాగ్దానం చేయమని కోరుతున్నాను. మీరు ఎప్పటికీ వదులుకోరు. జీవితం మిమ్మల్ని ఎన్నిసార్లు కిందకు నెట్టినా మీరు మళ్లీ లేస్తారు. మీ కలలను వదులుకోకండి, కాని ఆ కలలను సాధించే మార్గాన్ని మార్చుకోండి. వీల్చైర్లో ఉన్న వ్యక్తి బహుశా కారు నడపలేకపోవచ్చు, కాని అతను వేరే రంగంలో గొప్ప విజయాలు సాధించగలడు. మీరు కూడా మీ బలాన్ని కనుగొనండి. మీ జీవితాన్ని మీ స్వంత మార్గంలో అద్భుతంగా మార్చండి. చివరిగా, నా ప్రియమైన స్నేహితులారా, జీవితం ఎల్లప్పుడూ సులభంగా ఉండదు, కాని అది అందంగా ఉంటుంది, మీరు దానిని అందంగా చూడగలిగితే. మీలోని ఆశను జీవించనివ్వండి, మీ హృదయంలోని అగ్నిని ఆర్పనివ్వకండి. జీవితం మీకు ఏం ఇచ్చినా దానిని స్వీకరించండి మరియు దానిని మీ బలంగా మార్చండి. మీరు ఎంత గొప్పవారో ప్రపంచానికి చూపించండి. ధైర్యంగా ముందుకు సాగండి. మీ విజయం మీ కోసం వేచి ఉంది. జై హింద్.